ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
రైతుల నుంచి భూములు కొనుగోలు చేశారు. ఇళ్ల స్థలాలుగా మార్చి అమ్మేశారు. అందుకు ప్రభుత్వం నుంచి అనుమతులు లేవు. ఇళ్ల స్థలాల మధ్య ఓ వాగుపై సొంతంగా మూడు వంతెనలు నిర్మించారు. వాటికి నీటిపారుదల శాఖ అనుమతులు లేవు. ఆ వెంచర్కు ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేవని, అక్రమంగా అమ్మితే చట్టపరంగా చర్యలు తప్పవని గ్రామ పంచాయతీ బోర్డులు పాతినా వాటిని తొలగించి స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారు.
మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం పాతమొల్గర మద్దిగట్ల శివారులో సుమారు మూడు వందల ఎకరాలు ఓ స్థిరాస్తి వ్యాపార సంస్థ కొనుగోలు చేసింది. చదును చేసి రోడ్లు వేసి ఇళ్ల స్థలాలుగా మార్చి అమ్మడం మొదలుపెట్టింది. వ్యవసాయ భూముల్ని ఇళ్ల స్థలాలుగా మార్చి విక్రయించాలంటే ప్రభుత్వ అనుమతులు ఉండాలి. అలాంటివేవీ లేవని, క్రయ విక్రయాలు జరగకూడదని గతంలో పాతమొల్గర, మద్దిగట్ల గ్రామ పంచాయతీల నుంచి నోటీసులు ఇచ్చారు. బోర్డులు ఏర్పాటు చేశారు. కానీ వాటిని తీసేసి స్థిరాస్తి వ్యాపారం కొనసాగిస్తున్నారు. వెంచర్ ఏర్పాటుకు అధికారుల నుంచి ఎన్ఓసీ తీసుకుని దాదాపు పది శాతం భూమిని స్థానిక అభివృద్ధికి ఇచ్చి నిర్మించాల్సి ఉంది. నీటి ప్రవాహాలకు బఫర్ జోన్ దాదాపు తొమ్మిది మీటర్ల మేర వదలాల్సి ఉంటుంది. ఇక్కడ భూములు కొనుగోలు చేసిన తర్వాత ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే రోడ్లు వేసి ప్లాట్ల లేఅవుట్ను తయారు చేసి విక్రయాలు చేపట్టారు. అధికారులు గుర్తించి నోటీసులు ఇచ్చినా మార్పు రాలేదు. కొనుగోలు చేసిన భూముల మధ్యలో వాగు ఉంది. ఎగువన దిగువ చెక్ డ్యాములు ఉన్నాయి. వానాకాలం ఎగువ ప్రాంతాల నుంచి వరద ఆ చెక్ డ్యాంలు వాగుగుండానే గొలుసుకట్టు చెరువులకు, అక్కడ్నుంచి పొలాలకు చేరుతుంది. ఇళ్ల స్థలాలుగా మార్చిన భూముల మధ్యలో వాగు ఉండడంతో దాన్ని దాటేందుకు మూడు చోట్ల వంతెనలు నిర్మించారు. వాస్తవానికి నీటిపారుదల శాఖకు చెందిన జలవనరుల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు. ఒకవేళ చేపట్టినా అందుకు నీటిపారుదల శాఖ నిరభ్యంతర పత్రాలు, ఇతర అనుమతులు తీసుకోవాలి. అలాంటివేవీ పాటించలేదు. నీటి ప్రవాహ తీవ్రతను బట్టి వంతెనల నిర్మాణం చేపట్టాల్సి ఉన్నా పట్టించుకోకుండా వంతెనలు నిర్మించారనే విమర్శలు ఉన్నాయి. కొందరు స్థానికులు రెండు వేల ఇరవై మూడులో ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. నీటిపారుదల శాఖ అధికారులు ఆ ప్రాంతాన్ని సందర్శించి అవాక్కయ్యారు. ఏ సమాచారం లేకుండా ఎలా నిర్మించారని ప్రశ్నించారు. ఎగువన రెండు పాయింట్ రెండు ఆరు కోట్లతో నిర్మించిన చెక్ డ్యాం ఉంది. అది నిండిన తర్వాత ఆ ప్రవాహమంతా వంతెనలు దాటుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. వర్షాకాలంలో వరద ఎక్కువగా ఉంటుందని, దానికి తగినట్లుగా నిర్మాణాలు లేవని, వాటిని తొలగించి అనుమతి కోసం దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు రెండేళ్ల క్రితమే నోటీసులు ఇచ్చారు. అయినా ఇప్పటికీ ఆ వంతెనలు తొలగించలేదు. దీంతో ప్రవాహం సాఫీగా వెళ్లక నీరు పొలాల వైపు వచ్చి పంటలు ముంపునకు గురవుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు వచ్చి మరి మూడు వందల యాభై ఎకరాలు రైతులతోని కూడగట్టుకొని మరి వెంచర్ చేయడం జరిగింది. ఇది కాలువ అవతల పొలం, కాలువ ఇవతల పొలం తీసుకొని మూడు వందల ఎకరాల మీద మధ్యలోకి వెళ్ళి కాలువ ఉంటే దాని మీద అక్రమంగా నిర్మాణాలు చేసి ఈ రో ఈరోజు వాటర్ పోకుండా ఈ ప్లాటింగ్ చేయడం జరిగింది. ఈ ప్లాటింగ్కు ఎలాంటి అనుమతులు లేవు. హైదరాబాద్కి వెళ్ళి తెచ్చి వాళ్ళకి ఏం తెలియని వాళ్ళని ఇక్కడ తెచ్చి మోసం చేయడం జరుగుతుంది ఈ real estate real estate company వాళ్ళు.
అప్పట్లో గతంలో రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల యాభై వేలు పెట్టి చెక్ డ్యాములు కట్టించింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. అది కూల్చివేసి ఏమైంది, దీనిపైన బ్రిడ్జ్లు వేసి నాలాలు వేసి పో ఏమవుతుందంటే ఇప్పుడు ఆ నీళ్ళు కూడా పోకుండా అవుతుంది. ఎంతంటే ఇబ్బంది అయిపోతుంది. మొత్తం పక్కన ఉన్నది ఏమవుతుంది, గండి వస్తుంది అనమాట. మొత్తం పక్కల పోటు పారేస్తుంది. అంతా ఆర్డీఓ కానీ ఏం చేస్తుంది, ఎంఆర్ఓ ఏం చేస్తున్నారు, కలెక్టరేట్ ఏం చేస్తున్నారు, మరి జిల్లా అధికారులు ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రులు, మన మంత్రి, వాళ్ళందరూ ఏం చేస్తారు, మరొకసారి స్పందించి దీనిపైన దృష్టి పెట్టి బాగుంటుంది అని చెప్తాల్చుకున్నాను.
వాగుపై వంతెనలు తొలగించాలని రెండు వేల ఇరవై మూడులోనే నోటీసులు జారీ చేసినట్లు నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నారు. రెండు నెలల తర్వాత మరోసారి నోటీసు ఇవ్వగా ఎన్ఓసీ కోసం దరఖాస్తు చేసుకుని సర్వే చేయాలని సంస్థ కోరింది. సర్వే చేసిన నీటిపారుదల శాఖ అధికారులు వాటిని తొలగించాలని మరోసారి స్పష్టం చేశారు. చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు లేవు. మరోసారి పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేస్తామని నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నారు.